హాయ్, నేను Priya. Welcome to direct news.
సరిహద్దుల పోరాడే సైనికుడై ఒకనాడు, రాష్ట్రాన్ని కాపాడే నాయకుడై ఎదిగాడు.
చౌటుపల్లి వరకు 7 కిలోమీటర్ల రోడ్డు 10 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మరి మేలచెరువు, వెంకట్రాంపురం, చౌటపల్లి, మట్టంపల్లి మండలంలో అన్నిటికీ కనెక్టివిటీ పెరుగుతుంది. అది 10 కోట్ల రూపాయలు, అది కూడా మంజూరై ఈరోజు శంకుస్థాపన పెట్టుకున్నాం. సరే మరి ఎల్లుండి అవుతుందా, మరి ఎప్పుడైతే మరి చెప్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు మల్లారెడ్డిగూడెం నుంచి రేవూరు, రేవూరు నుంచి రామపురం, ఇప్పుడు మనం ఇక్కడ శంకుస్థాపన చేసుకున్న రోడ్డు 10 కోట్ల రూపాయలు, 20 కోట్ల రూపాయలు 10 కిలోమీటర్లు మంజూరు చేయడం జరిగింది. మరి నిరంతరం ఈ రోడ్డు కాకుండా వేరే రోడ్లు అమరవరం టు అలింగాపురం అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నాం. మరి లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో, రోడ్ల విషయంలో, తాగునీరు విషయంలో, integrated residential school, government junior college, government degree college, మరి విద్య విషయంలో, వైద్య విషయంలో, విద్యుత్ విషయంలో నిరంతరం కృషి చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. సారీ, తప్పనిసరిగా అదేవిధంగా మనం ముందుకు పోదాం. హుజూర్ నగర్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. ఎల్లుండి వచ్చినప్పుడు కలుద్దాం. కార్యకర్తలు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ మీకు కలవడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. వాస్తవంగా రాష్ట్రంలో నాకు వేరే చోట కొన్ని చాలా ముఖ్యమైన పనులు ఉన్నా నేను ఇచ్చిన మాట ప్రకారం వచ్చి కనీసం ఒక చోటన వచ్చిపోవాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. అంటే ఈరోజు గోదావరి నది నుంచి ఉన్న ప్రాజెక్టులలో నిజాం సాగరు, ఎస్ఆర్ఎస్పి ఆ ప్రాజెక్టులో ఈ యాసంగి పంటకి నీటి విడుదల కార్యక్రమం ఉంది. నిజాం సాగర్లో మరి నీటి విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి పోచంపాడు ప్రాజెక్టులో అధికారులు ప్రజాప్రతినిధులతో డిస్కస్ చేసి 25కి విడుదల చేయాలని చెప్పి డిసైడ్ చేసినాం. అందుకోసమే అక్కడ వాస్తవాలు కొంత ముందు పోయినా అలా చాలా ముఖ్యమైన విషయాలు రివ్యూ సమీక్ష చేస్తూ లేట్ అయింది. ఇప్పుడు నాకు కేవలం 10 నిమిషాల సమయం ఉంది. నా గుణంలో ప్రాబ్లం లేదు, కానీ అది సూర్యాస్తమయం తర్వాత హెలికాప్టర్ టేక్ ఆఫ్ కాదు కాబట్టి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు చింతలపాలెం మల్లారెడ్డిగూడెం నుంచి రేవూరు, రేవూరు నుంచి రామాపురం డబుల్ రోడ్డు మంజూరు చేస్తూ 20 కోట్ల రూపాయలతో మరి ఈ రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా 3 వేరే రోడ్లకు కూడా ఆ వివరాలు మరి ఈఈ గారు చదివి వినిపిస్తారు. ఎక్కడైతే అక్కడ శంకుస్థాపన చేయలేకపోయిందో ఇక్కడనే శంకుస్థాపన ఈఈ గారు ఆ రోడ్ల వివరాలు చదివి వినిపిస్తారు. ఆ తర్వాత నేను 2 నిమిషాలు మాట్లాడి మళ్ళీ నేను బయలుదేరాలి. మీకు ఎవరికైనా వేరే ఏమైనా పనులు ఉంటే నేను 15వ తారీఖు మళ్ళా వచ్చే అవకాశం ఉందని చెప్పి నేను మనవి చేస్తాను. ఈ గారు ఈ రోడ్డు ఆ తదిమ 3 రోడ్ల వివరాలు చదవండి, మీడియాకి ముఖ్యులందరికీ కూడా తెలుస్తుంది. Thank you.
లింగగిరి, సర్వారం, సీతారాంపురం, కొత్తగూడెం, గానుగబండ, పరెడ్డిగూడెం, గారకుంట తండ ఈ గ్రామాల ద్వారా పోతుంది. వాళ్ళకి ఎంతో మేలు జరుగుతుందని చెప్పి మనం చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మన మేలచెరు నుంచి చౌటుపల్లి వరకు 7 కిలోమీటర్ల రోడ్డు 10 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మరి మేలచెరు, వెంకట్రాంపురం, చౌటపల్లి, మట్టంపల్లి మండలంలో అన్నిటికీ కనెక్టివిటీ పెరుగుతుంది. అది 10 కోట్ల రూపాయలు, అది కూడా మంజూరై ఈరోజు శంకుస్థాపన పెట్టుకున్నాం. సరే మరి ఎల్లుండి అవుతుందా, మళ్ళీ ఎప్పుడైతే మనం చెప్పుకోలేదు. అదేవిధంగా ఇప్పుడు మల్లారెడ్డిగూడెం నుంచి రేవూరు, రేవూరు నుంచి రామాపురం, ఇప్పుడు మనం ఇక్కడ శంకుస్థాపన చేసుకున్న రోడ్డు 10 కోట్ల రూపాయలు, 20 కోట్ల రూపాయలు 10 కిలోమీటర్లు మంజూరు చేయడం జరిగింది. మరి నిరంతరం హుజూర్ నగర్ నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నాం. మరి లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో, రోడ్ల విషయంలో, తాగునీరు విషయంలో, integrated residential school, government junior college, government degree college, మరి విద్య విషయంలో, వైద్య విషయంలో, విద్యుత్ విషయంలో నిరంతరం కృషి చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. సారీ, తప్పనిసరిగా అదేవిధంగా మనం ముందుకు పోదాం. హుజూర్ నగర్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ కోరుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. ఎల్లుండి వచ్చినప్పుడు కలుద్దాం.